నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, last time మనము టాప్స్ చూసాము సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ లో. టాప్స్ రెగ్యులర్ గా మనం చేసాము, బట్ ఇప్పుడు కూడా మంచి కలెక్షన్ చూపించేసాను. అయితే ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఏవైతే ఉన్నాయో ఇవి అయితే పెద్ద బిగ్ డీల్ అన్నమాట మీకు. సో అప్పుడప్పుడు మనం కొన్ని వెబ్సైట్ లో అర్ధరాత్రిలో డీల్స్ ఇస్తుంటారు మనకు.
అవును,
అందరూ కళ్ళు ఇట్లా అట్లా అనుకుంటూ ఫోన్ ఏది వస్తుంది ఏది వస్తుంది చూస్తున్నారని నేను కూడా చూసేదాన్ని అనమాట ఒకప్పుడు. అలాంటి డీల్ అన్నట్లు ఇంకా. సో మీరు చూస్తున్నారు కదా, సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ లో అయితే ఉన్నానండి బత్తలపల్లిలో. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ హెవీ వర్క్ సారీస్ అనమాట, జార్ఖండ్ వర్క్ సారీస్ ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, బ్యూటిఫుల్ గ్రాండ్ సారీస్. ఇవి మార్కెట్ లో లైక్ మార్కెట్ లో కాదు, మీరే కూడా చాలా మంది కొనుక్కుని ఉండొచ్చు. 4000, 5000, 6000, 7000 ఇట్లా పెట్టే కొద్దీ ఉన్న వర్క్ సారీస్ అయితే. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్న ఆఫర్ రంజాన్ కి ఏంటి బ్రదర్?
ఓన్లీ 1000.
ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. దాంట్లో ఏమంటారు, 1000 ని 1000 రూపాయి, ఓన్లీ 1000 రూపాయలు అంతే అండి.
1000.
1000 రూపాయలు గ్రాండ్ సారీస్ అన్నమాట. మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ చూడండి, zardozi వర్క్.
ఇలాంటి ఐటమ్ ఈ రేట్కి ఆల్ ఓవర్ ఇండియా వరల్డ్ ఎక్కడ పోయినా కూడా ఇవ్వలేరు.
అసలు మ్యానుఫ్యాక్చర్ వెళ్ళాడేమో ఇంకా.
అవును,
సో ఎందుకు ఈ రేట్కి ఇస్తున్నారు అంటే చెప్తా వినండి. సో వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా పంచుకోవడానికి మాకు శారీస్ కావాలి, సో బడ్జెట్ లో ఇవ్వండి అని అడిగారు. సో బ్రదర్ వచ్చేసి లాస్ట్ టైం పర్చేసింగ్కి వెళ్ళినప్పుడు బల్క్ లో అంటే ఒక 1000 శారీస్ కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు చాలా వరకు ప్రైజెస్ తగ్గుతుంది కదా. సో అలా తీసుకురావడం జరిగింది అన్నట్లు మీకోసం అయితే. సో మీకు పంచుకోవడానికి 1000 రూపాయల్లో ఇంత గ్రాండ్ శారీస్ ఇస్తే హ్యాపీగా తీసుకుంటారు. అంతేకాకుండా మీరు ఇంట్లో కావాల్సిన పర్సనల్ యూజ్ కూడా చాలా బాగుంటది అన్నట్లు. ఇంకా పర్టికులర్ రంజానే కాదు, సో మామూలుగా ఇలాంటి శారీస్ ఏంటంటే ఏ అకేషన్ అయినా కూడా పార్టీ వేర్ కి, రిసెప్షన్ కి చాలా బాగుంటాయి. ఒకసారి వన్ బై వన్ చూడండి, కలర్స్ కానీ మొత్తం వర్క్ కానీ ప్రతిదీ చేంజ్ అవుతుంది. సో ఇది చూడండి, రెడ్ పైన ఈ విధంగా వర్క్ కానీ, ఇది చూడండి స్మూత్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఈ విధంగా స్టోన్ వర్క్ అన్నమాట. ప్లెయిన్ అంత శారీ అంతా ప్లెయిన్, బార్డర్ వచ్చేసి హెవీగా వచ్చేసింది. ఇలాంటి శారీస్ బోల్డ్ అని అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దామండి. కలర్స్ మీకు చాలా అంటే చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కటి చూపించేస్తాను. వీటిలో ఏదైనా తీసుకోండి, ఇదొక కాస్ట్ అదొక కాస్ట్ అది ఇది ఏంది లేదు, ఏది తీసుకున్నా ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ నుంచి. అలాగే ఇంకొక విషయం అండి నవీన్ గారు, మనం లాస్ట్ టైం లైవ్ లో చూపించాం కదా గివ్ అవే అనేది. సో ఈసారి కూడా సెకండ్ వీక్ లో కూడా పార్టిసిపేట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్స్ అనేది పంపించేసేయండి. సెకండ్ టైం విన్ అయ్యే వాళ్ళకి కూడా బహుమతులు అయితే అందిస్తాం అన్నట్లు ఇంకా. సో మీకు మేము ఏవైతే పంపించామో డిస్పాచ్ అయిన తర్వాత మీకు అవి కూడా పెడతాము. కస్టమర్స్ రిసీవ్ చేసుకున్నాక ఇమేజెస్ అయితే అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు 1000 రూపాయలు స్టాక్ కదా, మీకు ఆన్లైన్ లో ఇచ్చినా కూడా ఇదే రేటే ఉంటుంది, కానీ షిప్పింగ్ చార్జెస్ మీవైతే ఉంటాయి అన్నట్లు ఇంకా. ఓకేనా, వచ్చి షాప్ చేసుకోండి, బెటర్ అనమాట. ఎందుకంటే ఈ వెయిట్ కి షిప్పింగ్ చార్జెస్ మామూలు కంటే ఒక 50 రూపాయలు ఎక్కువే పడుతుంది.
అవును. ఇండియన్ పోస్ట్లో అయితే మీకు తక్కువ పడుతుంది.
ఓకే,
ఇంకా టైం ఉంది కాబట్టి, పంచేకి ఇంకా టైం ఉంది కాబట్టి మీరు ఇప్పుడిప్పుడే కొంచెం తొందరగా ఎన్ని పీసులైనా ఇస్తాం.
ఎన్ని పీసులైనా ఇవ్వగలరా? 50 పీసులైనా 100 పీసులైనా ఎన్నైనా. ఎందుకంటే
ఊరికే యూట్యూబ్లో ఏదో చూపించి మరి వేరేది ఇవ్వడము అలా అయితే మా దగ్గర అయితే ఉండదు సిస్టర్.
అవును అవును, అయిపోయినాయని చెప్పడము అలా ఏం లేదు, షో ఆఫ్ కాదు.
అట్లా చెప్పము, ఏదో అట్లా ఉండదు.
సో
ఏదైనా కానీ ఓపెన్గా ఉంటుంది. ఏమంటే వీడియో చూసిన వెంటనే సరుకు తెప్పించుకుంటే ఓకే, లేకపోతే లేట్ అయిన తర్వాత ఒక 10 days 15 days తర్వాత అది మాకు స్టాక్ కావాలంటే ఉండదు.
అవును, ఏదైనా వెంటనే అంటే మీకు ఒక 2-3 డేస్ లో అండి. సో ఆ తర్వాత ఏమవుతుంది అంటే లోకల్లోనే 1000 రూపాయలు అంటే ఇంక అంట్లా అన్ని వచ్చి ఎరుగుపోతారు అనమాట. సారీస్ అన్ని కూడా ఇలా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా బెస్ట్ కలర్స్ దొరకపోవచ్చు తర్వాత.
కస్టమర్లు కూడా అనుకుంటుంటారు ఎట్లా ఇస్తారు వీళ్ళు, ఏదో ఊరికే చెప్తున్నారేమో అని. మేము ఎలా అంటే కలకత్తాకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు పట్టు శారీస్ ఎక్కడ పల్లెల్లో ఎట్లా నేస్తారో అక్కడ కూడా అలా నేస్తారనమాట. మేము బ్రోకర్లు పట్టుకొని వెళ్ళిపోతాం, ఊర్లోకి వెళ్ళిపోతాం. ఇట్లా సీజన్ లాస్ట్ ఎండింగ్ మూమెంట్ లో వెళ్ళిన తర్వాత శారీ 1000 రూపీస్ శారీ 500కే దొరుకుతుంది మనకి.
ఓకే.
అందుకని చెప్పేసి మేము తక్కువ రేట్కి మాట్లాడి బల్క్ తీసుకుంటాము మొత్తం. మళ్ళీ ఇదంతా ఉంది ఎంతకి ఇస్తావు, ఇదంతా ఉంది ఎంతకి ఇస్తావు అని మాట్లాడతాం అనమాట.
ఈ మాల్ ఎంత ఇట్లా.
మధ్యలో బ్రోకర్ అనేవాడు ఇంకోటి ఇంకోటి ఏది ఉండదు.
అవును.
ఇంకా మేము అదే షాపింగ్ మామూలుగా కలకత్తాలో 2 టైప్స్ షాపింగ్ ఉంటుంది. ఒకటి షాపుల్లో తెచ్చి కారిగర్లు తెచ్చి అమ్ముతారు, ఇంకోటి వచ్చి మేమే పల్లెలకి వెళ్తాము.
ఓకే. ఓకే.
కారిగర్లు తెచ్చి అమ్మినారంటే వాళ్ళు లాభము ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకుంటారు, ఇంకోటి ఇక్కడ షాప్ ఆయన కూడా పెట్టుకుంటాడు అనమాట.
వాళ్ళు పెట్టుకుని
10% మాక్సిమం పెట్టుకుంటాడు.
ఓకే. ఇవంతా శారీ పని పడుతుంది.
అవన్నీ మనకి మిక్స్ పడుతుంది, శారీ మీద భారం పడుతుంది, అదన్నీ కస్టమర్ మీద భారం పడుతుంది అనమాట. మాకు అలాంటి ఏంది ఉండదు. మాకు రెగ్యులర్, మేము ఇక్కడ రెగ్యులర్ వెళ్తాం కాబట్టి పల్లెలకు డైరెక్ట్ వెళ్ళిపోతాము. మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తాం అన్నమాట.
ఇప్పుడు వీవింగ్ ఎట్లా మనకు ధర్మవరము, ఇప్పుడు యాడికి ఎట్లనో అట్లా పట్టు శారీలు మేకింగ్ చేసేది కలకత్తా నుంచి.
అలా అంటే 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ కలకత్తా నుంచి. ఇంకా అక్కడ నుంచి ట్రైన్స్ అయితే చాలా ఉన్నాయి అవైలబుల్. మేము రెగ్యులర్ వెళ్తాం కాబట్టి మాకు తెలుసు, ఐడియా ఉంటుంది. డైరెక్ట్ వెళ్ళిపోతాం, పర్చేస్ చేసుకుంటాం.
ఓకే ఓకే, అది అనమాట 1000 రూపీస్ కి ఇవ్వడానికి బిహైండ్ స్టోరీ ఇది. సో వీటిలో కలర్స్ చూపించాను, జస్ట్ ఒక 1 by 1 చూపించండి, ఎందుకంటే కొంచెం హెవీ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని ఓపెన్ చేయలేము, ఇంకా అలా పెట్టేస్తున్నాము చూడండి ఒకసారి.
వెయిట్ కూడా మీకు ఏ శారీ అయినా తీసుకోండి, 3 కిలోస్ ఎబోనే ఉన్నాయి.
మొత్తం స్టోన్ వర్క్ అండి, మొత్తం colours combination చూడండి.
మొత్తం stone work,
అబ్బా ఏం బ్రదర్ సూపర్ ఉన్నాయి. నేనైతే మిస్ అయ్యాను అబ్బా. అయితే 1000 రూపీస్ శారీస్ అంటే మా వాళ్ళకి ముందే చూపించాల్సింది నేను. పాపం మా వాళ్ళు ముందే చెప్పింటే ఏం వేదా గారు అని నేను అంటారేమో మరి. ఏం పర్లేదండి, 1000 రూపాయలే కదా, ఇంకోసారి కూడా కొని పెట్టుకోండి, బాగుంటది.
so cut work అన్ని.
మీరు shopping అయిపోయినా కూడా మళ్ళీ కూడా షాప్ చేయండి. సో బెస్ట్ శారీస్ అయితే ఉన్నాయి, కట్ వర్క్ శారీస్ కానీ చూడండి, ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా.
ఇది బ్రాసో శారీ కూడా వర్క్ వస్తుంది.
బ్రాసో అంటే బ్రాసో పైన మొత్తం ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. అబ్బబ్బా చూడండి మొత్తం ఇట్లా వర్క్ కూడా డిఫరెంట్ ఉంది అబ్బా బార్డర్. ఇవన్నీ 1000 రూపాయలే.
1000 ఏదైనా తీసుకోండి 1000.
మంచి మాకు కూడా అట్లా ఆఫర్స్ పెట్టొచ్చు కదా, ఇట్లా ఇంత హెవీ కాకుండా ఎట్లా కట్టే ఉగాది పెట్టండి బ్రదర్ మాకు కూడా.
ఉగాదికి పెడతాం, ఉగాదికి కూడా పెడతాం. మనకు అందరూ కావాలా సిస్టర్, అందరూ ఉండాలా.
ఓకే ఓకే డన్. ఇంకా మాట ఇచ్చేసారు బ్రదర్, ఉగాదికి కూడా మనకు కూడా మనకు సరిపడే శారీస్ లో మంచి ఆఫర్ తీసుకుందాం, ఓకేనా. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ వస్తాయి 1 by 1 అట్లా ఒకసారి నవీన్ గారు చూపించేసండి. శాంపుల్ అయితే ఒక్కటి ఎలా చూపించేస్తున్నాను, ఓకేనా. సో ఇందులో మీకు బెనారసీ శారీస్ కూడా ఉన్నాయి, బెనారసీ పైన వర్క్ శారీస్. ఇవైన తర్వాత అవి కూడా చూపిస్తాను. సో వీటిలో ఏ తీసుకోండి 1000 రూపాయలు. ఇవే కాదు 1000 పైగా పీసులు అయితే ఉన్నాయి. మీకు వందల్లో కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎవరైతే రంజాన్కి పంచే వాళ్ళకి కానీ అండ్ మీ ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి కావాల్సిన షాపింగ్ కూడా బడ్జెట్ లో చేసేసాను అట్లా. ఇంకా అబ్బా సూపర్. సో నెక్స్ట్ బనారస్ పైన వర్క్ సారీస్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ బనారసి పైన, ప్యూర్ బనారసి పైన ఈ విధంగా full heavy work, stone work అంతా. సో ఇదైతే లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. సో జస్ట్ ఏంటంటే ఇవి ఒక 5000 రూపీస్ అమ్మే శారీస్ ని 2500 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
25 హాఫ్ ప్రైస్.
ప్రజెంట్ రంజాన్ ఆఫ్ ప్రైస్ ఇస్తున్నారు, 50% సేల్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏవైతే చూపిస్తారో ఈ పీస్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. శారీ ఎంత ఓపెన్ చేద్దాం ఒకసారి, ఎలా వచ్చిందో నాకు ఇంట్రెస్ట్ ఉంది చూడడానికి. బా ఏంద్రా ఇది చూడండి, హెవీ వర్క్ అనమాట, ఫుల్ గ్రాండ్ వర్క్ ఇలా ఉందన్నమాట. శారీ ప్యూర్ బనారసి అండి. వీటిపైన ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. సో ఈ శారీస్ అయితే మనకు 2500 రూపీస్. వీటిలో ఇంకా వేరే మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో నెక్స్ట్ ఇలా అన్నమాట చూడండి, ఇలా వర్క్ శారీస్ అనమాట మొత్తం కూడా. ఇది ఈ వర్క్ ఏమంటారు బ్రదర్?
కడ్దానా వర్క్ అండి.
కర్దానా.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇట్లా ఒకసారి చూడండి, డిస్ప్లే పెట్టేసాము కదా, కింద పెట్టాము. సో వీటిలో ఉన్న కలర్స్ అయితే ఇవన్నీ ఉన్నాయండి. వీటిలో ఏ తీసుకున్నా కూడా 2500 రూపీస్ మాత్రమే. ప్రజెంట్ 50% ఆఫ్ అయితే నడుస్తుంది. సో మీరు ఈ బడ్జెట్ లో లైక్ ఏంటంటే బనారసి పైన వర్క్ శారీస్ కావాలనుకుంటే మాత్రం 2500 రూపీస్ లో బెస్ట్ డీల్ ఇదైతే. సో యూటిలైజ్ చేసుకోండి. సో నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒకవేళ మీరు లోకల్లో వచ్చి షాపింగ్ చేసుకుంటాం, మేము వచ్చేది ఇంకొకటి రెండు రోజులు లేట్ అవుతుంది, మాకు నచ్చినాయి అన్నా కూడా ప్రీ బుకింగ్ చేసుకోండి. అంటే సగం అమౌంట్ పే చేసేసి మీరు బుక్ చేసుకోండి, పక్కన తీసి పెట్టేస్తాడు బ్రదర్, అంతే కదా బ్రదర్?
అంతే అంతే సిస్టర్.
ఓకే, ఇలా అయితే ఉంటుందండి.
ఇదంతా వర్క్ చూడండి.
సో ఎందుకు ప్రీ బుకింగ్ అంటే వీటిలో మళ్ళీ ప్రీ బుకింగ్ ఎందుకులే అనుకోవద్దండి, ఎందుకంటే ఈ ప్రైస్ అయితే డెఫినెట్ రాదు కాబట్టి నేను ప్రీ బుకింగ్ అనే వర్డ్ అనేది వాడడం జరిగింది. 5000 అమ్మే సారీస్ 2,500 అయితే ఇస్తున్నారండి, అందుకోసం చెప్తున్నాను. ఓకేనా? వీటిలో చూడండి అటు సైడ్ మొత్తం అంతే బనారస్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గైస్ ఫైనల్ ఇదే అండి, రంజాన్ కోసం వచ్చిన సూపర్ సూపర్ కలెక్షన్, that కూడా 50% ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. యూటిలైజ్ చేసుకోండి. ఇందాక స్టార్టింగ్ చూపించిన సారీస్ ఏవైతే ఉన్నాయో ఏదైనా పిక్ చేసుకోండి, 1000 రూపాయలు మాత్రమే. అలాగే బనారసి పట్టు పైన 2500 రూపీస్ మాత్రమే. ఆన్లైన్ అయినా కూడా మనకి ఇదే ప్రైస్ అయితే ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. లోకల్లో వచ్చి విజిట్ అవ్వండి. షాప్ టైమింగ్ ఎంత బ్రదర్ మన దగ్గర?
Morning 8 to evening 8,
morning 8కే, morning 8 నుంచి ఈవినింగ్ 8 వరకు అవైలబిలిటీలో ఉంటారండి. Sunday full day half day మన దగ్గర?
full డేనే.
Full day. So మీకు ఎనీ టైం ఇంకా మార్నింగ్ 8 నుంచి నైట్ 8 వరకు అవైలబిలిటీలో ఉంటారండి. వచ్చి షాప్ చేసేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ శారీస్ని ఎవరైనా సర్చ్ చేస్తుంటే వాళ్ళ బడ్జెట్లో కావాలి అనుకుని మీకు తెలిసినట్లయితే వాళ్ళకు కూడా షేర్ అయ్యే విధంగా వాట్సాప్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో ఏదో విధంగా ఈ లింక్ అనేది షేర్ చేసినట్లయితే డెఫినెట్లీ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటున్నాను. నమస్తే.